ఒక నూతనమైన అడుగు నువ్వెందుకు మొదలు పెట్టకూడదు? ఎందుకు మొదలు పెట్టకూడదు? ప్రతి ఉదయం నీకు ప్రతి ఉదయం నీకు హెచ్చరికిస్తుంది, హెచ్చరికిస్తుంది, హెచ్చరికిస్తుంది. నిన్నటి వరకు ఓడిపోయావా? నిన్నటి వరకు ఓడిపోయావా? అదిగో మళ్ళా సూర్యోదయం, అదిగో మళ్ళా సూర్యోదయం, అదిగో నీతి సూర్యోదయం నీ మీద కలుగుతుంది, సూర్యోదయం నీ మీద కలుగుతుంది. ఈరోజు మళ్ళా క్రొత్తగా దేవుని శక్తి నీ మీదకి దిగుతుంది, శక్తి నీ మీదకి దిగుతుంది. ఈరోజు నూతనంగా మళ్ళా అభిషేకం నీ మీదకి వస్తుంది. ఈరోజు నూతనంగా దేవుని వాత్సల్యం నీ మీదకి వచ్చింది. ఈరోజు నూతనమైన కృప నీకు అనుగ్రహించబడింది, అనుగ్రహించబడింది, అనుగ్రహించబడింది. ఒక క్రొత్త శక్తి నిన్ను తాకుతుంది. ఒక నూతన అధ్యాయం ఈ రోజే నీకు ఎందుకు కాకూడదు? ఎందుకు కాకూడదు? నీ లైఫ్లో ఒక నూతనమైన ప్రారంభం ఈ రోజు ఎందుకు కాకూడదు? విశ్వసించి మ్యాటర్ని సీరియస్గా తీసుకుంటే తప్పకుండా అయింది.